శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ రెండు సంవత్సరాల్లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీటిలో కూడా ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. అదేంటంటే మనం గమనించినట్లయితే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు సాధారణంగా గురు, శని, రాహుకేతువుల యొక్క సంచారాన్ని బేస్ చేసుకుని, అంటే ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క రాశి ఫలాలు తెలియజేయటం జరుగుతుంది. ఇది సాధారణంగా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు మిథునం, కర్కాటకం, సింహం మూడు రాశుల్లో సంచరిస్తున్నాడు. సర్వసాధారణంగా గురుడి యొక్క గ్రహచార అంటే గ్రహ సంచారం ఎలా ఉంటుందంటే ఒక సంవత్సరం ఒక రాశిలో సంచరిస్తాడు, కాదంటే రెండు రాశుల్లో సంచరిస్తాడు. కానీ ఈ గురుగ్రహం అనేటువంటిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మూడు రాసుల్లో సంచరించటం జరుగుతోంది. అది అతిచార రీత్యా కానీ వక్రం రీత్యా కానీ ఆయన మూడు రాసుల్లో సంచరిస్తున్నాడు. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన విషయం కూడా ఉంది. అదేంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చేటువంటి పరాభవనామ సంవత్సర ఉగాదిలో ఈ గురువు రాజు అవుతున్నాడు. అంటే ఈ రెండు సంవత్సరాలు గురుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే ఈ పన్నెండు రాసుల్లో గురువు అనుకూలిస్తాడో వాళ్ళు ఈ రెండు సంవత్సరాల్లో అత్యంత ఉన్నత స్థితికి వెళ్ళిపోతాడు. ఎవరికైతే గురుడు సరైనటువంటి స్థితుల్లో ఉండడో, నీచ అస్తంగత పరాభూతుడై ఉంటాడో, అలాగే గోచార రీత్యా రాంగ్ ప్లేసెస్లో ఉంటాడో వాళ్ళకి ఆ నెలల్లో, ఆ మాసాల్లో, ఆ టైంలో ఊహించనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఈ రెండు సంవత్సరాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి అంటే మనకు తెలుసు, ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ నక్షత్రాలు కూడా గుర్తుపెట్టుకోండి. కన్యారాశిలో ఉత్తర, హస్త, చిత్త మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాలకు కూడా ప్రత్యేకంగా ఏ పరిహారాలు చేయాలి, ఏ టైంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయాలు ఏ మాసంలో తీసుకోకూడదు, ఇటువంటివన్నీ కూడా మన voice of vsm ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు నేను తెలియజేయడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. కనుక మన ఛానల్ని ఫాలో కండి. దాంతోపాటుగా మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఏ రకమైన పరిహారాలు ఎప్పుడు చేసుకోవాలనేటువంటిది వీలైనంత వరకు ప్రతి నెల మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక కన్యా రాశి వాళ్ళకి గురుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూన్ వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ ఐదు నెలల కాలం పాటు దశమ స్థానంలో వృత్తి స్థానంలో, రాజ్యస్థానంలో, కర్మస్థానంలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ కన్యారాశికి సప్తమ స్థానంలో శని ఉంటాడు. సప్తమ దృష్టి వల్ల ఈ శని కన్యారాశి వాళ్ళని అప్పుడప్పుడు చిరాకులు పెడుతుంటాడు. ప్రతి విషయంలోనూ ఆటంకాలు కలిగిస్తుంటాడు. ప్రతి పనిలోనూ వ్యతిరేకతలు చూపిస్తుంటాడు. బంధువుల నుంచి వ్యతిరేకత వస్తుంది, చుట్టాల నుంచి వ్యతిరేకత వస్తుంది, కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆర్థికపరమైన అంశాల నిర్ణయాలు తీసుకునేటువంటి తప్పు అవుతుంటాయి. కొన్ని సందర్భాల్లో కన్యారాశి వాళ్ళకి శనిగ్రహ ప్రభావం వల్ల కాస్త మందబుద్ధి ఏర్పడుతుంది. అంటే కొంతకాలం పాటు మైండ్ పనిచేయదు. ఇటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి శనిగ్రహ ప్రభావం వల్ల. కా ఈ టైంలో గురువు అనుగ్రహం ఉంటే వాటిని తప్పించుకోగలుగుతాడు. కానీ మీకు గురువు యొక్క అనుగ్రహం ఈ దశమ స్థానంలో ఉన్నప్పుడు అంత పూర్తిగా రాదు. ఎప్పటి నుంచి మీకు సువర్ణయుగం వస్తుందంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి కాలంలో గురుడు లాభస్థానంలో కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో రాజై అత్యున్నతమైనటువంటి శుభ ఫలితాలు మీకు ఇవ్వబోతున్నాడు. అది కూడా June, July, August, September, October ఈ ఐదు నెలలు బాగా గుర్తుపెట్టుకోండి. వీటిల్లో మీరు ఏది పట్టినా అది బంగారం అయిపోతుంది. మీరు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. గృహ సౌఖ్యం ఏర్పడుతుంది, వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. మీరు మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఏ టార్గెట్స్ రీచ్ అవ్వాలన్నా కూడా చాలా సునాయాసంగా రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి మీకు జనవరి నుంచి జూన్ వరకు కొంచెం గడ్డు కాలం కింద భావించండి. ఆ తర్వాత నుంచి సువర్ణ అవకాశం కింద భావించండి. ఆ తర్వాత నవంబర్, డిసెంబర్ నెలల్లో మీకు వచ్చేటప్పటికి ఈ గురుగ్రహ ప్రభావం అనేటువంటిది కొంచెం తగ్గుతుంది. కారణం ఏంటంటే కొంచెం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆదాయానికి ఖర్చుకి అసలు పొంతనుండదు. కొంత మానసిక ఆందోళన పెరుగుతుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, ఇష్టదేవత దర్శనం చేస్తారు. అన్ని పుణ్యక్షేత్రాల్లో మునిగినా కానీ ఈ టైంలో మాత్రం మీకు అనుకున్న ఫలితాలు రాకపోవడం కొంత నిరుత్సాహం కలిగిస్తుంది. సుమారుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల కాలం పాటు మీకు ఎంత కష్టపడ్డా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థాల్లో స్నానం చేసినా కూడా నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో మీకు వచ్చే ఫలితం కూడా అంతే ఉంటుంది. ఇది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. మరలా రెండు వేల ఇరవై ఏడు జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఆరు నెలల కాలం పాటు గురుడు మరలా కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి మరలా మీకు సువర్ణాధ్యాయం స్టార్ట్ అవుతుంది. అంటే కొన్ని నెలల పాటు దురదృష్టం, మళ్ళీ కొన్ని నెలల పాటు అదృష్టం, మళ్ళీ దురదృష్టం, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేటివ్గా వస్తూ ఉంటాయి. ఏ నెలలో ఏ ఫలితాలు వస్తాయనేటువంటిది కూడా మన ఛానల్లో మీకు నేను తెలియజేస్తాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి ఆరు నెలల కాలం, అలాగే రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి ఐదు నెలల కాలం, సుమారుగా ఈ రెండు సంవత్సరాల్లో పదకొండు నెలల కాలం పాటు గురువు యొక్క ఉచ్చస్థితి సంపూర్ణ అనుగ్రహం మీ మీద పరిపూర్తిగా ఉంటుంది కనుక ఈ రెండు సంవత్సరాల్లో కన్యారాశి వాళ్ళు ఏం చేయాలనుకున్నా జాగ్రత్తగా చేయండి. ఖచ్చితంగా విజయం సాధిస్తారు, రుణాలు తీర్చగలుగుతారు, ఉద్యోగంలో ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి, గృహ ప్రాప్తి కలుగుతుంది, వాహన ప్రాప్తి కలుగుతుంది, స్వర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు, చేసినటువంటి అప్పుల్ని తీర్చివేస్తారు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఆ పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పలుకుబడి పరపతి మీకు బాగా ఉపయోగపడతాయి, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. ఈ పదకొండు నెలల కాలం మీకు సువర్ణాధ్యాయం కనుక మీరు చక్కగా ఈ కాలాన్ని వినియోగపెట్టుకోండి. గతజల సేతుబంధనం అనవసరము, అంటే గత కాలంలో చేసినటువంటి తప్పులకి చింతించడం అనవసరం. మీరు చేసిన వాటికైనా మీ మీకు సంబంధించిన వాళ్ళు చేసినటువంటి వాళ్ళకైనా సరే దాని గురించి ఆలోచిస్తూ మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తుంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మే వరకు అంటే ఐదు నెలల కాలం, అలాగే నవంబర్ డిసెంబర్ నెలలు మీరు చేసిన తప్పులకి ఫీల్ అవుతారు, చెయ్యని తప్పులకి ఫీల్ అవుతారు. మీరు చేసిన అప్పులకి వడ్డీలు కడతారు, ఎవరికో మీరు షూరిటీ ఉన్న అప్పులకి కూడా వడ్డీలు కడుతుంటారు. ఇట్లా మీరు మీకు సంబంధం లేని వాటిల్లో కూడా మీరు నెత్తినేసుకుని చాలా సఫర్ అవుతుంటారు ఈ ఏడు నెలల కాలం. రెండు వేల ఇరవై ఆరులో ఈ ఏడు నెలల కాలంలో మీరు తప్పనిసరిగా శని గురుగ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. మరి ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, దత్త చరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ వజ్ర కవచాన్ని పఠించండి, సద్గురువులను ఆశ్రయించండి. గడ్డం పెరిగిన ప్రతివాడు జ్ఞాని కాదు, కాషాయం కట్టిన ప్రతివాడు వైరాగి కాదు. ఇదంతా కొంతమంది వేషభాషల్లోతో మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళ గురించి కొంచెం అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని పొగిడి లేదా మిమ్మల్ని రెచ్చగొట్టి మీతో తప్పులు చేయించేటువంటి వాళ్ళ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఏడు నెలల కాలం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జాగ్రత్తగా లేకపోతే మీరు చెయ్యని వాటికి మీరు ఆర్థికంగా నష్టపోతారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడతారు, డైజెస్టివ్ డిజార్డర్సు, ఈఎన్టీ సమస్యలు, అలాగే కొంతవరకు నరాలకు సంబంధించినటువంటి సమస్యలతో చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఎవరైతే కన్యారాశి వాళ్ళు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి బీపీలు షుగర్లు కంట్రోల్ కావు, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కొంతమందికి అయితే సర్జరీ కూడా జరిగే అవకాశం ఉంటుంది ఏడు నెలల్లో. కాబట్టి ఈ ఏడు నెలల్లో తగిన శాంతి పరిహార క్రియలు పాటించండి. అలాగే ఆవేశపడకండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. దిగులు పడితే ఆరోగ్యం రాదు, శ్రద్ధ వహిస్తే ఆరోగ్యం వస్తుంది. డిసిప్లిన్డ్గా ఉంటే ఆరోగ్యం వస్తుంది, క్రమశిక్షణతో కూడి ఉంటే ఆరోగ్యం వస్తుంది. ఆహార విహార నియమాలు పాటించండి. తప్పనిసరిగా పాటించవలసిన పరిస్థితులు నేను చెప్పినటువంటి టైమింగ్స్లో ఖచ్చితంగా ఉంటాయి. నమ్మించి నట్టేట ముంచే వాళ్ళ విషయంలో మరి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే ఆత్మవిశ్వాసం కొన్ని సందర్భాల్లో తగ్గిపోతుంటుంది, సున్నితత్వం, మానసిక సున్నితత్వం బాగా పెరిగిపోతుంటుంది. అంటే సెన్సిటివిటీ విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి చిన్నదానికి రోషం, ఆవేశం అవన్నీ పెరిగిపోతుంటాయి. వీటిని ప్రయత్నపూర్వకంగా అదుపులో పెట్టుకోండి. పెట్టుకోకపోతే దాని తాలూకు దుష్ఫలితాలు అనుభవించక తప్పదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి కన్యారాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.